మూవీ అన్నారు కాబట్టి ఈ సందర్భంలో నేను మిమ్మల్ని ఒక మాట అడగదలుచుకున్నాను. యాక్చువల్గా ఒక లవ్ స్టోరీ అనుకున్నారు మీరు గోపీచంద్ గారితో, అండ్ వేరే హీరోస్తో కూడా వేరే మూవీస్ అనుకున్నారు. టూ మూవీస్ ఆల్మోస్ట్ డైరెక్షన్ దాకా వచ్చి ఆగిపోయాయి. సో ఆ మూవీస్ తీసుంటే Razakar లాంటి మూవీ వైపు మళ్ళీ మీరు చూసుండేవారా?
చెప్పలేము. అంటే నేనేమో నేను డెస్టినీ నమ్ముతా, ఏమైందో తెలియదు. ఎందుకంటే గోపీచంద్ గారిది లవ్ స్టోరీ కాదు, యాక్షన్ మూవీ. దాదాపు షూటింగ్ దాకా వెళ్ళి ఆగిపోయింది.
ఎస్,
జస్ట్ ఒక అతను డేట్స్ కూడా ఇచ్చేశారు, మేబీ ఇట్లే మార్చ్ ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుంచి నా డేట్స్ ఉన్నాయని అప్పుడు ఇచ్చేశారు. బట్ రకరకాల కారణాలు ఆగిపోయింది.
కారణాల వల్ల అది ఆగిపోయింది
తర్వాత ఒక లవ్ స్టోరీ అనుకున్నాం, అలాంటి సినిమా వస్తుందని ఎవరో చెప్తే ఆగిపోయాం, నిజంగానే అలాంటిది వచ్చింది. ఒక క్రైమ్ స్టోరీ అనుకున్నాం, అది అట్లాంటిది వచ్చింది. సో అట్లా పోస్ట్పోన్ అవుతూ వచ్చినాయి. ఏమో చెప్పలేము, ఇప్పుడు ఏది వెనుక ఏది ముందు, మనం ఒకటి ఇది చేద్దాం అనుకుంటాం, అది జరగదు, ఇంకోటి యాడ్ అవుతుంది ముందుకి.
బట్ ఆ టైంలో ఏమన్నా అంటే లైక్ మనం అనుకుంది జరగకపోతే ఒక డిసప్పాయింట్మెంట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఆ టైంలో డిసప్పాయింట్ అయ్యి ఉంటారు కదా.
ఉంటుంది కదా, ఒక సినిమా పట్టాలు ఎక్కుతుంది అనుకునే టైంకి పక్కకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ టైంలో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. బట్ స్వతహాగా నేను కొంచెం బిజీగానే ఉండడం వల్ల అది అంత ఎక్కువ లేదు, ఆ డిసప్పాయింట్మెంట్ అంత ఎక్కువ లేదు. ఇది లేకపోయినా నా వరకు ఎప్పుడు కూడా ఏంటంటే నేను ఇది సినిమా కోసం ఇటు ప్రయత్నం జరిగినా నా ట్రాక్ ఎప్పుడు బిజీ ట్రాకే ఇది. సో ఎప్పుడు బిజీగా ఉంటాను కాబట్టి అంత డిసప్పాయింట్మెంట్ ఉండదు. అరే ఉంటే ఇంకొక స్టెప్ ఎక్కేవాడిని అని అనుకోవడం, ఓకే ఇంకో రోజు వస్తుంది మనకు, బట్ నాకు టైం వస్తుంది అనేది మాత్రం నాకు నమ్మకం ఉంది.
బట్ ఎనీవేస్ ఆ మూవీస్ మిస్ అయినా కానీ త్రీ మూవీస్ అనుకున్నారు, ఆల్మోస్ట్ డైరెక్షన్ డేట్స్ అంతా అయిపోయిన తర్వాత మూవీస్ ఆగిపోయాయి. అప్పుడు డిసప్పాయింట్మెంట్ ఇచ్చిన ఒక పెద్ద సూపర్ హిట్ మూవీ, ఇలాంటి మూవీ ఇంతవరకు ఎవరు తీయలేదు. ఇలాంటి మూవీ హిస్టారికల్ మూవీ అంటే హిస్టరీని మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టు మాకు చూపించారు కదా, ఇలాంటి మూవీ చూ తీయడం ఫస్ట్ మూవీ కావడం అది కూడా మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా అదొక లక్ అనుకోవాలి, అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ సినిమా ఒక చిన్న సినిమానో లేకపోతే ఒక ఒక ఎంట్రీ లాగా చేయడము, లేదంటే ఒక మోస్తరు యాక్షన్ సినిమానో అలా వస్తుంది. బట్ ఒక డిఫరెంట్ జానర్ ఇండస్ట్రీలో నడుస్తున్న టైంలోనే అలాంటి డిఫరెంట్ జానర్లో మంచి బ్యాక్డ్రాప్తో, మంచి ఎమోషన్స్తో, మంచి బడ్జెట్తో తీసే అవకాశం రావడం నిజంగా అదృష్టం. అది వచ్చింది, ప్రూవ్ చేసుకున్నాం అంతే.
ఫైనల్లీ మేబీ డెబ్యూ ఫిలిం అన్న మాకు థాట్ రాకపోవడానికి మీరు చేసిన సీరియల్స్ కారణం అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్. అంటే స్క్రీన్ మారింది తప్ప నాకు డైరెక్షన్ ఎక్స్పీరియన్స్ లేక కాదు కదా, జస్ట్ నాకు స్క్రీన్ మారింది అంతే.
ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా బిజీ సెంటర్ లో మోకాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.